హాయ్ హలో నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు అయితే ఒక భారీ scam అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దగ్గర దగ్గర 1000 కోట్ల నుంచి 1500 కోట్ల వరకు అయితే పెద్ద scam అయితే చేయడం జరిగింది. ఒక 25 నుంచి 27 సంవత్సరాల మధ్య ఇద్దరు యువకులు అయితే చేయడం అయితే జరిగింది. హాలియా దగ్గర దేవరకొండలో అయితే రమవత్ బాలాజీ నాయక్ అనే ఒక వ్యక్తి అయితే దీనికైతే శ్రీకారం చుట్టడం అయితే జరిగింది. ఒక 25 సంవత్సరాల కుర్రోడు, అతని మైండ్ సెట్ ఎట్లా ఉంది, తర్వాత అతను చేసిన స్కామ్లు 1000 నుంచి 1500 కోట్లు, ఒక చిన్న గిరిజన ప్రాంతం ఒక దేవరకొండ అనే దగ్గర పలుగుతండ అనే ఒక గ్రామం నుంచి ఒక 25 ఏళ్ల కుర్రోడు చేసిన ఉదంతం అయితే మనమైతే వెలుగులోకి తీసుకురావడం. గత నెల రోజుల నుంచి యూట్యూబ్లో అయితే ఇతని పేరు మీద అయితే హల్చల్ అయితే జరగడం అయింది. ఎట్టకేలకైతే వీళ్ళు స్టేషన్లో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. వీళ్ళు చేసిన scam ఏంది, తర్వాత వీళ్ళు 1000 నుంచి 1500 కోట్లు ఎట్లా మిస్యూజ్ చేసుకున్నారు, తర్వాత వీళ్ళు కేవలం అధిక వడ్డీ అనే ఒక ఆశ చూపించి ప్రజల దగ్గర నుంచి 1000 నుంచి 1500 కోట్లు, ఇది ర్యాండమ్గా ఏదో నేను చెప్పడం జరగదండి. ఒక వాళ్ళ ప్రాంతానికి చెందిన ఒక అధికారిని అయితే నేను కలవడం జరిగింది. అతను చెప్పిన మాటల ద్వారా నేనైతే పూర్తి అవగాహనతోటి ఈ వీడియో అయితే మీ ముందు తీసుకురావడం అయితే జరిగిందండి. రమవత్ బాలాజీ నాయక్ ఒక ఆగడాలు ఏంది, అతను చేసిన విధానము, అతను డబ్బు 1000 నుంచి 1500 కోట్లు అసలు ఎట్లా హ్యాండిల్ చేసిండు, తర్వాత ఈ కోట్ల డబ్బులు తీసుకొచ్చి ఎలా దుర్వినియోగం చేసిండు, తర్వాత ఇతను అసలు ఎట్లా ప్రజలను అయితే నమ్మించిన దాని గురించి అయితే ఈ దీంట్లో అయితే వీడియో అయితే పూర్తిగా అయితే చెప్పడం జరుగుతుందండి. నేను ఈ వీడియో లేట్గా చేయడానికి కారణం ఏంటంటే నెల రోజుల నుంచి అసలు ఏం జరుగుతుంది, అసలు మొత్తం ఏంది scam అనేది మొత్తం అనేది బయటపెడదామని చెప్పేసి నేనైతే దీని గురించి స్టడీ చేసి అయితే చెప్పడం జరిగింది. ఇది కేవలం ఒక అవేర్నెస్ కోసం మాత్రమే తప్పితే ఎవరి మనోభావాలు దెబ్బతినాలని చెప్పేసి కానీ ఏదో కల్పితం అయితే కాదండి. టోటల్గా తెలుసుకుని అయితే నేనైతే వీడియో అయితే చేయడం జరిగింది అవేర్నెస్ గురించి అనమాట. చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి ఆన్లైన్లో, యూట్యూబ్లలో అట్లా చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇట్లా నా దృష్టిలోకి వచ్చిన మోసాలు అయితే నేను ప్రజలైతే మోసపోవద్దని చెప్పేసి ఒక అవేర్నెస్ కోసం అయితే అసలు ఎట్లా జరుగుతాయి మోసాలు అనేవి, ఎట్లా జరుగుతాయి, మన యొక్క ప్రజలు ఎట్లా మోసపోతున్నారు అనే దాని గురించి అయితే నేను దీంట్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ముఖ్యంగా ఇది దేవరకొండ దగ్గర హాలియా, నియర్ బై హాలియా దగ్గర పలుగుతండ అనే ఒక గ్రామంలో జన్మించిన రమవత్ బాలాజీ నాయక్ అనే అతనైతే ఫస్ట్ అయితే ఇతని బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే కూడా పెద్ద చదువుకున్న అతనైతే కాదు. ఇతను వచ్చేసి డిగ్రీ ఫెయిల్ అనమాట. తర్వాత ఇతను స్టార్టింగ్ ఇట్లా ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయిందంటే ఇతను ఐస్ క్రీమ్ పార్లర్ అని చెప్పేసి అట్లా చిన్న చిన్న బిజినెస్లు అయితే చేసుకుంటా అయితే ఉండడం జరిగింది. దాంట్లో నష్టపోవడం వల్ల అతను వడ్డీలకి డబ్బులు తీసుకొచ్చి పెట్టడం అట్లా దాంట్లో కూడా పోవడం వల్ల ఏంటంటే తర్వాత ఒక టీం బిల్డ్ చేసుకొని ఒక స్కీమ్ లాగా అయితే తీసుకొచ్చిన అనమాట. ఇతని మెయిన్ మోటో ఏంటంటే అధిక వడ్డీ ఆశ చూపించి మెయిన్ చిన్న చిన్నగా ఫస్ట్ అయితే అప్పులు తీసుకొస్తున్నారు అనమాట. అప్పులు తీసుకొచ్చి తీసుకొచ్చి దీన్ని ఏంటంటే దీని ఒక సిస్టమ్ లాగా బిల్డ్ చేసి ఏజెంట్లను పెట్టి ఏజెంట్ల ద్వారా డబ్బులు అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి డబ్బులు తీసుకొచ్చేసి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి పెట్టడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి వీళ్ళకి పెట్టడం, అట్లా రొటేషన్ పద్ధతిలో అయితే ఇతను చేయడం అయితే జరిగిందనమాట. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి అయితే నడుస్తుందన్నమాట. కేవలం వాళ్ళు ఒక గిరిజన కమ్యూనిటీ అనమాట, ఎస్టీ కమ్యూనిటీ నుంచి అయితే వాళ్ళు లంబాడి అనే కమ్యూనిటీ నుంచి అయితే వాళ్ళు కేవలం ఎక్కువ బాధితులు కూడా దీంట్లో 90% అయితే వాళ్ళ కమ్యూనిటీ నుంచి అయితే దీంట్లో పెట్టుబడులు పెట్టడం అయితే జరిగిందనమాట. ఇది ఏంటంటే ఒక సిస్టమ్ లాగా అయితే అతను బిల్డ్ చేసిండు అనమాట. సిస్టమ్ ఎట్లా బిల్డ్ చేసిండు, తర్వాత ఆ వచ్చిన డబ్బును ఎట్లా మిస్యూజ్ చేసిండు అనే దాని గురించి అయితే మనం అయితే పూర్తిగా తెలుసుకుందాం అనమాట. గతంలో కూడా నేను ఒక scam గురించి అయితే నేను రివీల్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఆ జక్కా పెద్దన అనే అతను కూడా సేమ్ ఇట్లా యూట్యూబ్లో పెట్టేసి వీడియోల ద్వారా ఇట్లా చేయడం వల్ల ఆ వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. మీకు ఎవరైనా కావాలనుకుంటే Rana Global info ఛానల్కి వెళ్ళి ఆ వీడియోని అయితే మీరు చూడొచ్చు. ఈ బాలాజీ నాయకు ఈ మోసాల గురించి, తర్వాత ఇతనితో పాటు ఇతని అనుచరుడు మధునాయక్ అతను కూడా సేమ్ ఇతని మోడల్ అయితే మోసం చేసి అయితే ప్రజల దగ్గర అయితే డబ్బులు అయితే వసూలు చేశారనమాట. ఇది పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదనమాట, వీళ్ళు ఎట్లా చేసిండ్రు, ఈ పేమెంట్ అసలు ఎట్లా తీసుకున్నారు, వీళ్ళు ఎంత స్మార్ట్ వర్క్గా చేసారంటే ప్రజలను సొమ్మునైతే ఎట్లా వీళ్ళు మిస్యూజ్ చేసారు అనేది అయితే ఒక సిస్టమ్ పద్ధతిలో అయితే వీళ్ళు మంచిగా నీట్గా అయితే వెళ్ళారనమాట. మధ్యలో అయితే వీళ్ళది ఆగిపోవడం జరిగిందనమాట. ఇది పూర్తిగా ఇది తెలుసుకునే ముందు వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలామంది అధిక వడ్డీ ఇస్తారని చెప్పేసి ఇట్లా మోసపోయి, అధిక వడ్డీ ఆశ చూపించి ఇట్లా మోసపోయి వాళ్ళ గురించి ఇట్లా మోసపోకూడదని చెప్పేసి ఒక నా ప్రయత్నం అండి. ఇక ముఖ్యంగా విషయానికి వస్తే ఒక degree fail candidate Ramavath Balaji Nayak అనే అతను ఒక టీం అయితే బిల్డ్ చేసుకున్నాడు. ఈ వడ్డీలు తేవడం అనేది ఇతనికి అలవాటు అనమాట. అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి స్టార్టింగ్ అతను ఐస్ క్రీమ్ పార్లర్ అనేది ఫెయిల్ అయిన తర్వాత కొంతమంది ఈ మధు నాయకు అని చెప్పేసి ఇట్లా ఒక 40 మంది ఏజెంట్లు అయితే ఇతను 40 మంది అయితే అంటున్నారు. కాకపోతే 40 నుంచి ఒక 100 మంది వరకు అయితే ఏజెంట్లు అయితే ఉన్నారనమాట. ముఖ్యంగా వీళ్ళు అంత డబ్బు కలెక్ట్ చేయడానికి 1000 నుంచి 1500 కోట్ల దగ్గర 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 2000 కోట్లు అంటున్నారు, 40 కోట్లు అంటున్నారు, 250 కోట్లు అంటున్నారు, 1000 కోట్లు అంటున్నారు. దగ్గర దగ్గర నేను ఒక అతని ప్రాంతంలో ఒక అధికారిని అయితే కలిస్తే అతని మాటల్లో అయితే నేనైతే షాకు గురైనమాట. దగ్గర దగ్గర 1000 నుంచి 2000 కోట్ల scam ఉంటుంది సార్, ఒక్క విలేజ్ నుంచే దగ్గర దగ్గర 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు అయితే వీళ్ళు రికవర్ చేసిర్రు అని చెప్పడం అయితే జరిగిందనమాట. సరే, వివరాలు ఎట్లా ఉన్నా సరే అసలు వీళ్ళ మోడల్ ఏంది, వీళ్ళు అసలు ఎట్లా అనేది ఆ మార్కుకు 1000 కోట్ల వరకు 1500 కోట్ల వరకు అయినా సరే అప్రాక్సిమేట్లీ అనుకుందాం అనమాట. ఫిగర్ల గురించి పక్కన పెడితే అసలు వీళ్ళు ఎట్లా scam చేసిర్రు అనేది అంటే ప్రజెంటు ఈ ramavath balaji Nayak అతను అయితే ఏం చేసిండంటే ఏజెంట్లను చేసుకొని మీరు వడ్డీ నాకు ఇప్పిస్తే నేను మీకు అధిక వడ్డీ చెల్లిస్తా అని చెప్పేసి ఫస్ట్ 5% నుంచి 10%, 10% నుంచి 15% ఇట్లా తీసుకొని వచ్చి ఆ డబ్బులు ఏంటంటే ఇతను రకరకాల బిజినెస్లో అయితే పెట్టడం జరిగిందనమాట. షేర్ మార్కెట్లో పెట్టిండు, తర్వాత రియల్ ఎస్టేట్లో పెట్టిండు, తర్వాత బెట్టింగ్ యాప్లలో పెట్టుకొని కోట్లు పోగొట్టుకున్నాడు. తర్వాత ఇట్లా రకరకాలుగా అయితే వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. తర్వాత ఇతనితో పాటు ఇతని అనుచరుడు కూడా మధు నాయక్ అని చెప్పేసి ఇతని ప్రధాన అనుచరుడు అనమాట. అతను కూడా తర్వాత కొన్ని రోజులు వీళ్ళిద్దరు కలిసి చేశారనమాట. తర్వాత ఒక టీం బిల్డ్ చేసుకుని చేసిన తర్వాత ఇతను చేసే ramavath balaji Nayak అతను అయితే ఎవరైతే ఉన్నారో అతను చేసిన మోడల్ చూసి సేమ్ ఇతను కూడా వచ్చి నేను సొంతంగా చేసుకున్నాను చెప్పేసి ఇద్దరు అతను పక్క ఇతను పక్క అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. 3 సంవత్సరాలు అయితే వీళ్ళు మంచిగా దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ 3 years అయితే వీళ్ళు ఈ scam అయితే చేయడం జరిగిందనమాట. ఈ scam చేస్తున్న క్రమంలో ఏం చేశారంటే వీళ్ళు ఫస్ట్ వాళ్ళ రిలేషన్, వాళ్ళ కమ్యూనిటీలో అయితే వాళ్ళ బావాలు, వాళ్ళ ద్వారా, వాళ్ళ రిలేషన్ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ అభిషేక్ అని, మహేష్ అని, తర్వాత ఇట్లా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ రిలేషన్ నుంచి వీళ్ళు ఏజెంట్లుగా పెట్టుకొని మీరు నాకు డబ్బులు పెట్టిస్తే వాళ్ళకున్న ప్రాపర్టీస్ మేము మీ పేరు మీద చేస్తామని చెప్పేసి తక్కువ కావాలనుకుంటే తక్కువ ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మాత్రం ఏమి లేకుండా తీసుకోవడం, లేదు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తే మాత్రం ఏదన్నా వీళ్ళు ఉన్న ల్యాండ్ బ్యాంక్ చూపించి వాళ్ళు ప్రజెంట్ తీసుకోవడం అట్లా స్టార్ట్ చేసారనమాట. అట్లా ఏజెంట్లకు కూడా వీళ్ళు అధిక మొత్తంలో అయితే చెల్లించడం జరిగిందనమాట. లాస్ట్కు ఒకనొక స్టేజ్లో అయితే వీళ్ళు 10 నుంచి 20, 20 నుంచి 25 ఇట్లా అని చెప్పేసి ఎట్లా దొరికితే అట్లా డబ్బులు వాళ్ళైతే జనాల దగ్గర తీసుకొని ఆ తీసుకున్న డబ్బులు ఏం చేశారంటే ఏజెంట్ల ద్వారా అయితే ఏజెంట్లు అయితే బాగా టీం బిల్డ్ చేసుకున్నారు. బిల్డ్ చేసుకున్న తర్వాత ఆ ఏజెంట్లకు వీళ్ళేంటంటే బాగా మోటివేషన్ చేసి ఒక నీట్గా ఒక సిస్టమ్ లాగా వీళ్ళు ప్లాన్ చేసి 3 ఆఫీసులు పెట్టి ఏజెంట్లను పెట్టి వాళ్ళ ద్వారా ఆ ఏజెంట్లకి ఎట్లా అంటే వాళ్ళకు డబ్బులు ఎవరైతే అప్పు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఆ డబ్బులు అనేది ఏంటంటే మామూలుగా ఇవ్వకుండా ఆ ఇచ్చే డబ్బులు అనేది జనాల్లోనే వాళ్ళ ఏరియాలో ఒక 3 ఫెస్టివల్స్ 4 ఫెస్టివల్స్ అయితే పెద్ద పెద్ద జరిగినాయి అన్నమాట. ఆ ఫెస్టివల్స్లో ఎప్పుడైతే గ్రామాల్లో ప్రజలైతే ఉంటారో ఆ టైంలోనే వాళ్ళకు వడ్డీ డబ్బులు అనేది పబ్లిక్లో వీళ్ళు వెళ్ళి పబ్లిక్లో వెళ్ళి ఆ పబ్లిక్లో అయితే ఇవ్వటం జరగడం వల్ల వాళ్ళని చూసి అరే ఇంత డబ్బులు పెడితే ఇంత డబ్బులు వస్తున్నాయని చెప్పేసి ఇంకా చాలా అవేర్నెస్ వచ్చేసి ముఖ్యంగా వాళ్ళ కమ్యూనిటీలోనే ఒక్కొక్కరి దగ్గర డబ్బులు తీసుకోవడం చేశారన్నమాట. వీళ్ళు వడ్డీ డబ్బులు ఏం చేశారంటే అసలు ఇవ్వకుండా వీళ్ళు వడ్డీ డబ్బులు ఏంటంటే పబ్లిక్లో కూర్చొని పొద్దు పొద్దున్నే అందరూ ఊర్లలో ఉంటారు కదా, ఆ ఊర్ల టైంలోనే పోయి ఒక మీటింగ్ లాగా పెట్టి మన ఊర్లో వెలుగు గ్రూపులు కానీ శ్రీనిధి గ్రూపులు కానీ ఇట్లా పావుల వడ్డీ గ్రూపులు ఎట్లా నడుస్తాయో అట్లా జనాల మధ్యలో అయితే వీళ్ళైతే తీసుకున్న వాళ్ళ దగ్గర వడ్డీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీళ్ళు సొంత డబ్బులు ఇవ్వటం అయితే ఏం జరగలేదు. వీళ్ళు ఏదైనా వ్యాపారం చేసి ఆ డబ్బులు ఇట్లా వీళ్ళకి ఇవ్వటం కాదు, ఫస్ట్ పెట్టిన డబ్బులకు సెకండ్ పెట్టిన డబ్బులకు వీళ్ళకి అడ్జస్ట్ చేయడం అట్లా అట్లా అడ్జస్ట్ చేయడం, కొంత డబ్బు వీళ్ళు ఏంటంటే పబ్బులు పెట్టడం కానీ ఇట్లా రకరకాలుగా ఒక రియల్ ఎస్టేట్ అని చెప్పేసి తర్వాత కొన్ని వైన్స్ టెండర్లు వేసిండ్రు. 111 వైన్స్ టెండర్లు వేసినమాట దగ్గర దగ్గర. దాంట్లో వచ్చేసి ఒక వైన్స్ అయితే ఇతనికి డైరెక్ట్ తగిలింది, అది కూడా లాస్ట్లో ఉందంట. తర్వాత ఒక 4 వైన్స్లు అయితే సిండికేట్లు వేస్తే సిండికేట్లో తగిలినాయి అంట. అట్లా డబ్బులు రకరకాలుగా మిస్యూజ్ చేసినమాట.
తర్వాత వెంచర్లు వేసిరనమాట. వీళ్ళు వెంచర్ వేసిరని చెప్పేసి తర్వాత వెంచర్ల దగ్గర చూపించడం, తర్వాత వీళ్ళు కార్లు కొనుక్కొని వీళ్ళంతా లైఫ్ స్టైల్ మొత్తం రిచ్ లైఫ్ స్టైల్ చూపించి పబ్లిక్ అనేది బోల్తా కొట్టించారనమాట. ఈ ఏజెంట్లు కూడా అర్థం కాకుండా ఏమి లేకుండా ఉన్న ఏజెంట్లు కూడా పొలాలు అమ్మి అదే అమ్మి తర్వాత వాళ్ళ ల్యాండ్లు పెట్టి వాళ్ళ సొంతగా మీరు డబ్బులు పెట్టండి, మీకు మీ డబ్బులు పెట్టిన దానికి నేను ల్యాండ్ రాసిస్తాను అని చెప్పేసి డాక్యుమెంట్స్లు వచ్చిన డబ్బులతోటే మళ్ళీ ల్యాండ్ కొని ఆ ల్యాండ్ తీసుకొని డాక్యుమెంట్లు మళ్ళీ యూజర్లకు చూపించి అట్లా ఒకరిని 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 వాళ్ళ రిలేషన్లో మొత్తం అట్లా దగ్గర దగ్గర దేవరకొండ, తర్వాత దిండి, తర్వాత హాలియా, ఈ నల్గొండ ఈ పరిసర ప్రాంతాలు కాకుండా హైదరాబాద్ దాకా కూడా వాళ్ళ రిలేషన్స్ వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయితే వాళ్ళ దగ్గర కూడా అయితే ఇతను రావడం అయితే జరిగిందట. ఖాళీ వెంచర్ల దగ్గరికి వెళ్ళి వెంచర్లన్నీ నాయి అని చెప్పేసి ఖరీదైన కార్లు, ఖరీదైన హోటల్స్లో వీళ్ళు చేసి వీళ్ళు మొత్తం హంగామా చేసుకుంటా వీళ్ళు మొత్తం అయితే ఈ డబ్బునైతే వీళ్ళు రాబడడం అయితే జరిగిందనమాట. ఎట్లా చేసిరంటే మొత్తం ఇక లాస్ట్కు ఏంటంటే వీళ్ళు ఒక ఏజెంట్లకు కూడా ఖరీదైన కార్లు కోటి రూపాయలు తీసుకొచ్చిన వాళ్ళు, ఒక్కొక్క ఏజెంట్ 2 కోట్ల నుంచి 3 కోట్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క ఫార్మర్ కూడా దగ్గర దగ్గర కోటి నుంచి 2 కోట్లు కూడా వాళ్ళ పొలాలు ఇల్లు అమ్మి కూడా దీంట్లో అయితే పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి తప్పిదం వల్ల దగ్గర దగ్గర ఒక ప్రాణం కూడా అయితే పోయినట్టయితే మనం అయితే గతంలో కథనాలు అయితే చూస్తున్నాం అనమాట. ముఖ్యంగా వీళ్ళ పేరు మీద అయితే మొత్తం 4 కేసులు అయితే బుక్ అయినమాట. ఇప్పుడు దగ్గర దగ్గర 15 నుంచి 20%, 23, 25% కూడా ఇస్తా అని చెప్పేసి అట్లా వీళ్ళైతే ఎన్ని రోజులు అయితే వీళ్ళు మేనేజ్ చేసుకుంటూ వచ్చారో మేనేజ్ చేసిన రోజులు అయితే 3 years వరకు అయితే మేనేజ్ చేశారు. తర్వాత కొత్తగా ఎవరైతే పెట్టుబడి అయితే పెట్టలేకపోతున్నారో దీంట్లో అప్పుడు వీళ్ళు డబ్బులు కట్టకుండా మొహం చాటేయడం వల్ల అయితే వీళ్ళ ఉదంతం అయితే మనకు బయటకు వచ్చింది, క్లియర్గా బయటకు వచ్చింది అనమాట. తర్వాత ఒక ఏజెంట్కి 1 కోటి రూపాయలు కనుక తీసుకొస్తే లాస్ట్కు వీళ్ళు అప్పులో కూరుకుపోయిన తర్వాత వీళ్ళు ఈ డబ్బులు అనేది మిస్యూజ్ చేసిన తర్వాత ఒక ఏజెంట్కి వచ్చేసి 1 CR కనుక పెట్టిస్తే ఒక కార్ గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి స్విఫ్ట్ కార్ కానీ లేకపోతే కియా కార్ కానీ నేను మాట్లాడిన ఎంప్లాయీ చెప్పడం అయితే ఏంటంటే కోటి రూపాయలు తీసుకొచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకు కార్లు ఇచ్చేసి ఊర్లలో ఏం లేనివాడు కూడా కార్లలో తిరిగి చూసి ఆ కార్లు తిరుగుతున్న చూసి ఆ పబ్లిక్లో డబ్బులు పంపించడం చూసి మిగతా వాళ్ళు కూడా తీసుకొచ్చి డబ్బులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. వీళ్ళ మీద అయితే మల్లెపల్లి, తర్వాత నాంపల్లి, తర్వాత దిండి, తర్వాత దేవరకొండ అయితే ఈ పీసులలో అయితే వీళ్ళకైతే కేసులు అయితే జరిగిందనమాట. దగ్గర దగ్గర 300 నుంచి 500 మంది అయితే బాధితులు అయితే ఉన్నారని చెప్పేసి అయితే కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా ఎక్కువ మంది ఉంటారు కానీ తక్కువ మంది అయితే ఉంటారనమాట. ఎందుకంటే 1000 కోట్ల నుంచి 1500 కోట్ల scam అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దగ్గర దగ్గర 300 నుంచి 500 మంది వరకు అయితే ఉన్నట్టయితే మనమైతే ఊహాగానాలు అయితే తెలుస్తుందన్నమాట. దగ్గర దగ్గర 10 లాస్ట్కు వీళ్ళు ఎంతకంటే అంతకు ఇక లాస్ట్కు ఇక డబ్బుల కోసం వీళ్ళకు అడ్జస్ట్మెంట్ కాక ఎంత పడితే అంత వడ్డీ ఇస్తా అని చెప్పేసి చెప్పడం వల్ల ఇంకా లాస్ట్కు ఇంకా వీళ్ళ దగ్గర లాస్ట్కు వీళ్ళు ఏజెంట్లకు కూడా కలవకుండా 2-3 నెలలు అయితే వీళ్ళు ముఖం చాటేయడం వల్ల ఏజెంట్లు కూడా ఈ తీసుకున్న ఎవరైతే డబ్బులు పెట్టిన వాళ్ళు ఉన్నారైతే ఏజెంట్ని ఒత్తిడి చేయడం వల్ల ఒక్కొక్క పిఎస్లో అయితే కేసులు అయితే జరగడం జరిగిందనమాట. ఈ బాధితులు పెట్టే టార్చర్ తట్టుకోలేక వీళ్ళు ఇంకా రాజకీయంగా పరంగా ఏదైనా ఒక రాజకీయ పరంగా ప్రముఖ ఒక పార్టీలో చేరి కొంతవరకు వీళ్ళు ఉపశమనం పొందాలని చెప్పేసి రాజకీయాలు కూడా ఎంట్రీ ఇద్దామన్న టైంలో అయితే వీళ్ళది ఉదంతాలు అయితే బయటకు వచ్చినాయి అనమాట. మొత్తం వీళ్ళ పేరు మీద అయితే మొత్తం 3 ఎఫ్ఐఆర్లు అయితే బుక్ అయినాయి. తర్వాత ట్రేడింగ్ బిజినెస్లో కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టడం జరిగింది. ట్రేడింగ్లో వచ్చేసి దగ్గర దగ్గర 12 కోట్లు అయితే వీళ్ళ క్లాస్ వచ్చిందనమాట. ఒక 2 ఇయర్స్లో ఒక 12 కోట్ల వరకు అయితే వీళ్ళకి పోయినని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మొత్తం వీళ్ళు ఏ పెట్టుబడి పెట్టిన తర్వాత ఇతని అనుచరుడు మధు నాయక్ కూడా గోకులానంద ఇన్ఫ్రా అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేసి దాంట్లో కూడా అది స్టార్ట్ చేస్తామని చెప్పేసి పెట్టి కూడా వీరిలో వచ్చిన డబ్బులు ఏం చేశారంటే వీళ్ళు ప్రాపర్టీలు కొనటం, ఆ ప్రాపర్టీలు మళ్ళీ వేరే వాళ్ళకు డాక్యుమెంట్లు మార్ట్గేజ్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర అధిక డబ్బులు తీసుకోవడం, ఇట్లా వీళ్ళు వచ్చిన డబ్బునే వీళ్ళు రొటేషన్ చేస్తూ చేస్తూ చాలామందికి కొంతమందికి ప్రామిస్ నోట్ రాసి ఇవ్వటం, కొంతమందికి కొన్ని ల్యాండ్ డాక్యుమెంట్ పెడతాం, ఇట్లా వీళ్ళు డాక్యుమెంట్ రూపంగా కూడా ఇలా చాలా పెద్ద అయితే scam అయితే చేశారనమాట. తర్వాత 36 ప్రామిసరీ నోట్లు అయితే వీళ్ళ దగ్గర దొరికినాయి అనమాట. తర్వాత 4 కేసులు అయితే వీళ్ళ పేరు పడ్డాయి. పోలీసులకైతే ఒక 46 CR అయితే రికవర్ అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. బాధితులు వచ్చేసి 106 మంది బాధితులు అని చెప్పేసి ప్రజెంట్ అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా చాలామంది బాధితులు కూడా బయటకు రావాల్సి ఉందన్నమాట. మొత్తం 4 ఇల్లులు అయితే వీళ్ళు కొనడం అయితే జరిగింది. 4 ఇల్లు అయితే వీళ్ళు కట్టడం అయితే జరిగింది. తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్స్, తర్వాత వీళ్ళ బిజినెస్లో, తర్వాత ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో కూడా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే తెలిసిందనమాట. తర్వాత ఇంకా వీళ్ళ మీద అయితే ఇంకా వీళ్ళు ప్రజెంట్ ramavath balaji Nayak, తర్వాత ఈ మధు నాయక్ అయితే వీళ్ళు ప్రజెంట్ అయితే పోలీసుల కస్టడీలో అయితే ఉండడం జరిగిందనమాట. ఇట్లా వీళ్ళు 1000 నుంచి 1500 కోట్లు అయితే వీళ్ళైతే ఖచ్చితంగా అయితే వీళ్ళు ప్రజల యొక్క కేవలం ఒక అధిక వడ్డీ అనే ఒక దాంతో వీళ్ళైతే ప్రజలను అయితే వీళ్ళు బోల్తా కొట్టించి అయితే వీళ్ళైతే లాస్ట్కి అయితే కటకటల పాలైతే జరిగిందనమాట. అందుకని చట్టం దృష్టిలో ఎవరైనా కానీ ఎవరైనా సరే ఏ scam అయినా సరే ఎక్కువ రోజులు అయితే నిలబడదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే పటాపంచలు కావాల్సిందే. కాబట్టి దీనివల్ల మీరు ఒక అవేర్నెస్ చూసి ఎవరు పడితే వాళ్ళకు ఇట్లా అధిక వడ్డీ అని చెప్పేసి ఎవరన్నా గోల్డ్ బంగారం ఉంది అని చెప్పి దొంగ బంగారం కానీ ఇట్లాంటి చాలా ఇట్లా స్కామ్లు ఇవి సర్వసాధారణం అయిపోయిందనమాట. ఇట్లా రకరకాలుగా స్కామ్లు అయితే వస్తాయి. నా దృష్టిలో కనుక ఏదైనా ఇట్లాంటివి ఏమైనా వస్తే ఇవి చూడటం వల్ల, నా ఛానల్ చూడటం వల్ల కనీసం కొంతవరకైనా సరే మీరు అప్రమత్తంగా ఉంటారని చెప్పేసి ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. ఎట్లా అధిక వడ్డీ వస్తుంది, అసలు ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది, 10% 15% ఇట్లా షేర్ మార్కెట్లు అవి కూడా ఎట్లా, అసలు వీళ్ళు ఏం చేస్తారు, ఒకవేళ మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది అవన్నీ పూర్తిగా క్షుణ్ణంగా చూసి మీరైతే పెట్టుబడి పెట్టాలి కానీ, అంతేగాని ఎవరు పడితే వాళ్ళకి అధిక వడ్డీ ఆశ చూపించి కనుక మీరు కనుక ఇట్లా పెట్టుబడి పెడితే మాత్రం ఇట్లా ఫెయిల్ అయిపోతారన్నమాట. అందుకనే ఒక 25 ఏళ్ళ కుర్రోడు, 25, 26 ఏళ్ళ కుర్రోడు కనుక ఇన్ని వేల కోట్లు చేసిండంటే మాత్రం ఇది ఇట్లా మీరు మోసపోకుండా ఇట్లాంటి మరింత అవేర్నెస్ కోసం ఇట్లా మరిన్ని వీడియోలు అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, కేవలం ఏంటంటే ఒక అవేర్నెస్ కోసం అయితే తీయడం జరిగింది. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పోలీసు ద్వారా కానీ వాళ్ళ ద్వారా కానీ ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఉంది. మ్యాక్సిమం అయితే వీళ్ళు డబ్బులన్నీ మ్యాక్సిమం అయితే 1000 కోట్ల నుంచి 1500 కోట్లు అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. అలాగే మీరైతే ఇట్లాంటి స్కాముల్లో మాత్రం అధిక వడ్డీలు వస్తాయని చెప్పేసి ఇట్లా స్కామ్లు కాకుండా ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఉంటే ఏదైనా ల్యాండ్ మీద కానీ దేని మీద పెట్టుకోండి కానీ ఇట్లా యూట్యూబ్లో కానీ దాంట్లో కానీ లేకపోతే ఎవరిని అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి అట్లా ఇచ్చేసి మీరు ప్రలోభాలకు గురయ్యి మీరైతే నష్టపోదని చెప్పేసి కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను. జై హింద్. Rana Global info channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.